Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే కనుక పదమూడు వేల రూపాయల డబ్బులు విడుదల చేసింది. సో ఈ డబ్బులు అనేది మొదటగా ఎవరెవరికి జమ అవుతాయి అనేది అయితే తెలుసుకుందాం. అంటే మనకు ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు జమ అవుతాయి అని తెలుసుకుందాం. మొదటగా మనకు కొంతమందికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తున్నారు, మిగిలిన వాళ్ళకి మళ్ళీ డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. సో ఎవరెవరికి ముందు డబ్బులు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి లేటుగా డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ కారణం చేత విడుదల చేస్తున్నారు తెలుసుకుందాం. అలాగే మనకేంటంటే ఈ యొక్క అర్హుల జాబితా ఎలిజిబుల్ లిస్ట్ ఉంది కదా, సో ఇది కూడా మనకు సచివాలయాల్లో ఎప్పటి నుంచి ప్రదర్శిస్తారు, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులను అయితే కనుక నారా చంద్రబాబు నాయుడు గారు విడుదలైతే చేయడం జరిగింది. సో ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. సో ప్రస్తుతం ఏంటంటే కనుక ఈ పదిహేను వేలలో కూడా రెండు వేల రూపాయలు కాలేజీ లేదా స్కూల్ మెయింటెనెన్స్కి సంబంధించి కట్ చేసుకొని పదమూడు వేల రూపాయలు మాత్రమే తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పి జీవో కూడా అయితే విడుదల చేయడం జరిగింది. ఇక వాటికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాము. సో మనకు తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేసేందుకు కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అర్హులు అనర్హుల జాబితాను సచివాలయాల్లో ప్రదర్శిస్తామని అయితే తెలిపింది. ఇక వాటిపై అభ్యంతరాలు ఫిర్యాదులు స్వీకరిస్తామన్నారు. మనకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి మొత్తంగా చూసుకుంటే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు పదిహేను వేలు పదిహేను వేలు అంటే మనకు పదమూడు వేలే జమ అవుతుందన్నమాట. సో ప పదిహేను వేలు చొప్పున చెల్లించేందుకు ప్రభుత్వం దాదాపుగా చూసుకుంటే పదివేల తొమ్మిది వందల నాలుగు కోట్లను అనుమతులు అయితే ఇచ్చిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక మొత్తంగా మనకు నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది తల్లుల ఖాతాలు లేకైతే కనుక ఈ నగదైతే జమ చేయనున్నారు. అందులో కూడా ఏంటంటే కనుక మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే పెట్టడం జరిగింది. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లు ఏమేమి ఉంటాయనేది ఆల్రెడీ నిన్న వీడియోలో అయితే చెప్పానమాట. సో ఏంటంటే కనుక ల్యాండ్ అనేది ఎంత ఉంది, త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే కరెంట్ అనేది ఎక్కువ కన్జంప్షన్ చేశారా, అలాగే ఫోర్ వీలర్ ఏమైనా ఉందా, గవర్నమెంట్ పెన్షన్ ఎవరైనా ఉన్నారా, అలాగే మనకేంటంటే కనుక వీటితో పాటు IT returns tax ఏమన్నా పే చేశారా, ఇలా ఉంటాయన్నమాట సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది. సో ఇవి కంప్లీట్ చేసుకున్నటువంటి వెరిఫికేషన్ అయినటువంటి యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల మందికి మాత్రమైతే కనుక డబ్బులు ఇప్పుడు జమ అయితే అవడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. అంటే యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల మంది విద్యార్థులకు సంబంధించి, అంటే ఆ యొక్క విద్యార్థులకు సంబంధించి తల్లుల బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అవుతాయి. ఆ తల్లుల ఒక విషయం చూసుకున్నట్లయితే కనుక ముప్పై ఐదు లక్షల మంది తల్లుల ఖాతాల్లోకైతే కనుక ఈరోజు డబ్బులు అయితే జమ అవుతాయి అనమాట. సో వీళ్ళకి మాత్రమే ఈరోజు డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఆ హౌస్ హోల్డ్ డేటాలో లేనివారు, అలాగే డేటా లేకపోవడంతో అనర్హులుగా తేలిన వారు చూసుకుంటే దాదాపుగా లక్ష పన్నెండు వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరి తప్పులను సరిచేసి నిధులను జమ చేస్తామని చెప్పారు. సో వీళ్ళకి కొంచెం లేట్గా అయితే కనుక డబ్బులు జమ అయితే అవడం అయితే జరుగుతుందన్నమాట. సో వెరిఫికేషన్ పూర్తయ్యి అర్హులుగా తేలినటువంటి విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తారు. ఇక సచివాలయాల్లో అర్హులు అనర్హుల జాబితా ప్రదర్శన జూన్ పన్నెండు నుంచి అయితే, అంటే ఈ రోజు నుంచి అయితే కనుక అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. ఇక ఫిర్యాదుల స్వీకరణ వచ్చేసి ఇరవయో తేదీ వరకు ఉంటుంది. సో అంటే మీరు ఏదైనా కంప్లైంట్ చేయాలనుకుంటే ఇరవయో తేదీలోపు కంప్లైంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక గ్రీవెన్స్ పరిశీలన, అదనపు జాబితా సిద్ధం అనేది అయితే కనుక ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది తేదీ వరకు అయితే ఉంటుంది. ఇక అలాగే ఈ సంవత్సరం ఒకటో తరగతి అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయిన అర్హులైన విద్యార్థులు వాళ్ళ జాబితాను జూన్ ముప్పయో తేదీలోపు అయితే ప్రదర్శిస్తారు. వాళ్లకు జూలై ఐదో తేదీలోపు అయితే డబ్బులు జమ చేస్తారనమాట. సో ఈ రకంగా డబ్బులు వీళ్లకు విడుదలైతే చేస్తారు. ఇక మరి ఎంతెంత మందికి డబ్బులు విడుదల చేస్తారంటే ఒకే బిడ్డ ఉన్న తల్లులు చూసుకుంటే పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది, ఇద్దరు పిల్లలు ఉన్న తల్లులు చూసుకుంటే పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది, ముగ్గురు పిల్లలు ఉన్న తల్లులు చూసుకుంటే రెండు లక్షల పదివేల మంది, నలుగురు పిల్లలు ఉన్న తల్లులు చూసుకుంటే ఇరవై వేల మంది అయితే ఉన్నారు. సో ఈ రకంగా వీళ్ళకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకుంటే ఈ తల్లికి వందనం నిధులను బ్యాంకులకు చేరినట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక నిన్న రాత్రి నుంచి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి నిధులు జమ కావడం ప్రారంభమవుతున్నట్లు పేర్కొనింది. మొత్తంగా చూసుకుంటే ముప్పై ఐదు లక్షల మంది తల్లులకు మాత్రమే ఇప్పుడు డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయన్నమాట. ఒక్కో విద్యార్థికి పదమూడు వేలు చొప్పున ఆ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో ఈ రకంగా ఈ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తారు. మొత్తంగా చూసుకుంటే మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించి మొత్తం ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, అన్ని జిల్లాలకు సంబంధించి ర్యాండమ్గా డబ్బులు అయితే అవుతాయి. ఇందాక చెప్పాను కదా. ఇక అలాగే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కాని వారు, ఇంకా డేటా లేని వారు ఉన్నారు కదా, దాదాపుగా లక్ష పన్నెండు వేల మంది. సో వాళ్ళకు వాళ్ళందరికీ వచ్చేసి కొద్దిగా లేట్గా డబ్బులు జమ అవుతాయి అన్నమాట. ఇక మళ్ళీ ఏంటంటే మళ్ళీ రీఅప్లై చేసుకున్న వాళ్ళకు, వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్న అర్హులుగా తేలిన వాళ్ళకైతే జూన్ ఐదున డబ్బులు జమ చేస్తామనేది చెప్పారు. సో ఈ రకంగా మనకు ఈ రోజు నుంచి డబ్బులు అనేది అయితే జమ అవుతాయి. సో బ్యాంక్ ఖాతాలకు జమ అవడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మీకు ఈ రోజు కాకపోయినా రేపు మన్నాడు అలా అయితే జమ అవుతడం జరుగుతుందన్నమాట. మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో మనకు ర్యాండమ్గా డబ్బులు అయితే అవుతాయి. సో మీకు ఎట్లా అంటే కనుక బ్యాంక్ అకౌంట్లు బేస్ చేసుకొని డబ్బులు అయితే జమ చేస్తారు కాబట్టి సో ఎన్పిసిఐ అనేది అయితే కంపల్సరీ లింక్ చేసుకుని ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది అయితే లింక్ అయి ఉండాలి. అంటే మీ ఆధార్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిందో ఆ బ్యాంక్ అకౌంట్లోకే డబ్బులు పడి ఉంటాయి. మీకు మూడు అకౌంట్లు ఉన్నా నాలుగు అకౌంట్లు ఉన్నా ఎన్పిసిఐ అనేది దేనికై ఉంటుందో దానికి మాత్రమే డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఈ రకంగా డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి ఒకసారి డబ్బులు అనేది అయితే వచ్చి ఉండొచ్చు. ఒకసారి మీ అకౌంట్లో అనేది అయితే చెక్ చేసుకొని కామెంట్లలో అయితే చెప్పండి డబ్బులు వచ్చాయా లేదనేది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.